Nigha Telugu టీవీకి స్వాగతం. రియల్ ఎస్టేట్ రంగానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ సహకారం. గత ప్రభుత్వ నిర్వాకంతో రియల్ ఎస్టేట్ రంగానికి తీవ్ర నష్టం అంటూ గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్. అమరావతితో పాటు గుంటూరు నగర అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యంగా భవన నిర్మాణాలకు సింగిల్ విండో విధానంలో అనుమతులు ప్రభుత్వం అందిస్తున్నట్లు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ అన్నారు. శాలిని మెడ్సిటీ బ్రోచర్ను గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్, జనచైతన్య ప్రాపర్టీస్ చైర్మన్ మాదాల చైతన్య మరియు శాలిని డెవలపర్స్ యాజమాన్యమైన ఎల్ థామస్ నాయుడు, కె మధు మరియు జి శ్రీనివాసులు కలిసి బ్రోచర్ను ఆవిష్కరించారు. ఆదివారం కాకాని రోడ్డులోని కాళికా అమ్మవారి గుడి ఎదురు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుతూ శాలిని మెడ్సిటీలో అన్ని వసతులతో ఈ వెంచర్ను రూపుదిద్దుకుంటుందన్నారు. అభివృద్ధిలో ఎలాంటి రాజీ పడకుండా కస్టమర్ల అభిమానాన్ని చేరుకున్న శాలిని మెడ్సిటీ డెవలపర్స్ అని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పేర్కొన్నారు. అనంతరం జనచైతన్య ప్రాపర్టీస్ అధినేత మాదాల చైతన్య మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని వెంచర్లను అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు. కస్టమర్ల నమ్మకమే తమకు పెట్టుబడని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా తమ వెంచర్లు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సులేమాన్ ఖాన్, మహబూబ్ ఖాన్ మరియు నగరంలోని ప్రముఖ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, డాక్టర్లు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో, రాజధాని ప్రాంతానికి అతి చేరువలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో ప్రతి ఏటా కూడా హాస్పిటల్స్ విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు గతంలో ఉన్నటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ కానీ మిగతా చోట్ల కానీ ట్రాఫిక్ సమస్యలతో ఒక అంబులెన్స్ వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఇరుకైనటువంటి ప్రదేశాల్లో, ముఖ్యంగా వైద్యం చేసేటువంటి డాక్టర్స్ దగ్గర నుండి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ దగ్గర నుంచి, ఫార్మసీ హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయి ప్రజలు, అలాగే వైద్యానికి వచ్చేటువంటి వాళ్ళు, డాక్టర్సు, అలాగే యాజమాన్యాలు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈ గుంటూరు వారి తోట ప్రాంతంలో ఒక వెహికల్ పెట్టాలంటే గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరో ఇంటి ముందు పెట్టి వెళ్తే అతను గొడవ చేసి అక్కడ బండి తీయాలని చెప్పి అనేక సందర్భాల్లో పోలీస్ కేసుల దాకా కూడా వెళ్ళినట్టు పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచనతో, సువిశాలమైనటువంటి స్థలంతో, మంచి రోడ్లతో, పార్కింగ్కి అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో లైట్లు, ట్రైన్లు.
టౌన్లో సులేమాన్ ఖాన్ కంపెనీ తీసుకొని మేము మెడికల్ హబ్బులాగా తయారు చేయాలి అని 6 ఎకరాలన్నర జిఎంసి అప్రూవల్తో మరి అన్ని హాస్పిటల్సే మెడికల్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి మరి ఇది వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, మరి వాటర్ ట్యాంక్ కానీ, ఓపెన్ స్పేసు 3500 యాజ్ పర్ GMC norms ప్రకారం 3500 గజాలు పార్కింగ్ కొలిపెట్టడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ అందరూ గమనించి ఇక్కడ మరి మెడికల్గా మీరు హాస్పిటల్ కట్టుకోవటానికి కానీ, మెడికల్ షాపులకు కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ పెట్టుకోవటానికి కానీ, మరి ఏదైనా సరే మెడికల్కి సంబంధించిన వారందరికీ కూడా మంచి అవకాశంగా ఉంటుంది ఈ వెంచర్, గమనించగలరు. మరి ఓపెన్ స్పేసు 3500 గజం, 40 అడుగుల రోడ్లు, మరి అన్ని వసతులతో మేము ఏర్పరిచాం. కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ మరి ఈ శాలిని డెవలపర్స్ వారు మెడ్ సిటీ అని పేరు పెట్టి దీనికి ఈ వెంచర్ వేయటం జరిగింది. దీన్ని గమనించి మీ ఈ బ్రోచర్స్ తప్పకుండా డాక్టర్స్ అందరికీ, గుంటూరులో మార్కెటింగ్ వారి అందరికీ అందజేస్తాం.